లక్ష్మీప్రసాద్ రెడ్డి గారికి, అలాగే డిఈఓ గారికి, డిఐఈఓ గారికి, అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు మరియు ఈరోజు షైనింగ్ స్టార్స్కి అందరికీ కూడా my greetings. మీరందరూ మీ యొక్క భావాల్ని పంచుకుంటున్నప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. మీరంతా పిల్లలు 10వ తరగతిలో, 12వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనపరిచి ఈరోజు మన జిల్లా నుంచి అత్యుత్తమ ప్రతిభ కలిగినటువంటి పిల్లలందరూ కూడా ఇక్కడ షైనింగ్ స్టార్స్గా ప్రభుత్వం చేత గుర్తింపు పొంది మీ జీవితంలో మరొక స్థాయికి మీరు ఎదిగారు. ఆ పిల్లలు మరియు ఆ తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటే వారి మాటల్లో సంతోషం, నేను కూడా 12వ తరగతి అయిపోయినప్పుడు నేను అనుభవించిన సంతోషం గుర్తుకొచ్చింది. 2002 సంవత్సరంలో ఇంటర్మీడియట్లో ఉత్తమ ప్రతిభ కనపరిచేందుకు ఆ రోజు ముఖ్యమంత్రి గారు, ఇప్పటి ముఖ్యమంత్రి గారు, అప్పటి ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రి గారు కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిభ అవార్డు ఇచ్చారు. అది అందుకున్నాను. ఆ రోజు హానరబుల్ సీఎం గారు ఎల్బీ స్టేడియం హైదరాబాద్లో ప్రతిభ అవార్డు అందుకున్న పిల్లలందరినీ పిలిచి, వాళ్ళ తల్లిదండ్రుల్ని పిలిచి అక్కడ అవార్డు ఇవ్వడం జరిగింది. అందులో నేను ఒకరిని, మీలాగే. ఇప్పుడే మన పిల్లలు మాట్లాడుతూ అఫీఫా అంది, సార్ నేను కూడా రేపు ఐఏఎస్ ఆఫీసర్ అవుతా అని. ఆ రోజు ప్రతిభ అవార్డు అందుకున్నప్పుడు నేను కూడా అనుకోలేదు ఐఏఎస్ ఆఫీసర్ అవుతాను అంటే. ప్రతిభ ఉన్నప్పుడు మనము ఉన్నత లక్ష్యాలు పెట్టుకోవాలి, ఖచ్చితంగా చేరుకుంటాం. మా అమ్మ నాన్న చదువుకోలే, నన్ను చదివించారు. మరి ఆ రోజు ప్రతిభ అవార్డు తీసుకులాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆలోచించి పిల్లల్లో ప్రతిభను వెలికి తీయాలి, వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళని వెన్ను తట్టి మీలో ఉన్న సామర్థ్యాన్ని సమాజం ముందు గుర్తిస్తే వారికి కూడా వారిపై నమ్మకం ఎంతో ఉంటుంది. మీకు తెలుసో లేదో, నేడు మన సమాజంలో విపరీతమైన పోటీ ఉంది ప్రతి ఒక్క విషయంలో కూడా. మీ అందరికీ తెలిసిందే, పిల్లలందరూ కూడా విభిన్నమైన ప్రతిభ కలిగి ఉంటారు. అందరినీ ఒకే రకమైన పరీక్ష పెడితే అది బయటపడదు.
మీకు మంచి కథ అందరికీ తెలిసిందే కదా. మొసలి, ఒక జింక, ఒక కోతి, ఈ ముగ్గురిని కూడా మనం పిల్లలు అనుకుంటే వారి ముగ్గురికి రోడ్డు మీద రన్నింగ్ రేస్ పెట్టామంటే ఖచ్చితంగా జింకే గెలుస్తుంది, వాళ్ళిద్దరు ఓడిపోతారు. అదే నీళ్ళలో కనుక స్విమ్మింగ్ పోటీ పెడితే మొసలి గెలుస్తుంది, మిగతా ఇద్దరు ఓడిపోతారు. చెట్లెక్కే పరీక్ష పెడితే కోతి గెలుస్తుంది, మిగతా ఇద్దరు ఓడిపోతారు. మరి మన పిల్లలు కూడా అటువంటి వాళ్ళే. ఒక్కొక్కరిలో ఒక్కొక్క ప్రతిభ ఉంటుంది. ఆ ప్రతిభని గుర్తించి వారు దేన్ని ఇష్టపడుతున్నారు, ఎక్కడ కష్టపడడానికి ఇష్టపడుతున్నారు, ఏ కష్టాన్ని ఇష్టంతో చేస్తారు, ఏ కష్టం చేస్తూ ఉంటే వారిలో ప్రేరణ కలుగుతుంది, మరింత చేయాలనిపిస్తుంది, మరింత ఎదుగుదల కావాలనిపిస్తుందని ఆ పిల్లలకు అనిపిస్తుందో ఆ తల్లిదండ్రులుగా మనం గుర్తించి వాళ్ళని ప్రోత్సహిస్తే చాలు, వాళ్ళు ఎక్కడ ఆగరు. నేను సింపుల్గా ఏమంటానంటే, తల్లిదండ్రులు కూడా మాట్లాడుతూ వారి యొక్క దాని యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మాట్లాడడం ఎంతో మంచి విషయం. మీరందరూ పిల్లలందరికీ ఒకటే చెప్పేది, మీరు మీ జీవితంలో మంచి లక్ష్యాలని, ఉన్నత లక్ష్యాలని మీకు నచ్చిన రంగంలో ఎంచుకొని ఎదగాలని మరొకసారి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన ఇన్ఛార్జి మంత్రి వర్యులు ఇక్కడ హాజరవ్వాల్సి ఉంది. అయితే వారికి ముఖ్యమంత్రి గారితో ఒక అర్జెంట్ మీటింగ్ ఉండడం వల్ల వారు రాలేకపోయారు. వారి తరఫున కూడా మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గారు వారు అక్కడ హాజరవుతున్నారు. మరి ఈరోజు ఇంత చక్కని కార్యక్రమానికి మీరందరూ వచ్చి మరి ఈ అవార్డు స్వీకరించడం చాలా ఆనందంగా ఉంది. I wish you all the best. Thank you. మనము రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి షైనింగ్ స్టార్ని మనము అన్నమయ్య జిల్లాలో రాయచోటిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకు 10th class నుంచి ఒక 180 మంది అండ్ ఇంటర్మీడియట్ నుంచి ఒక 36 మంది వరకు కూడా అందరికీ ప్రతిభ అవార్డును షైనింగ్ స్టార్స్ రూపంలో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే నగదు బహుమతి 20,000 రూపాయలు కూడా అందించడం జరిగింది. అందరూ పిల్లలు కూడా చక్కగా చదువుకొని వారు ఇలా సమాజంలో గుర్తింపు తెచ్చుకొని, ప్రభుత్వంలో గుర్తింపు తెచ్చుకొని వారు మరింత ఉన్నత శిఖరాలకు రావాలని, అలాగే మిగిలిన విద్యార్థులు కూడా స్ఫూర్తి పొందాలని సో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈరోజు మనకి ఇక్కడ లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు మరియు డిఈఓ గారు, డిఐఈఓ గారు మరియు ఇతర అధికారులు అందరి సమక్షంలో కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. Thank you.